సికింద్రాబాద్ మోండా మార్కెట్ డివిజన్ పరిధిలో రెత్తి ఫైల్ బస్ స్టాప్ వద్దనున్న ముత్యాలమ్మ దేవాలయ పునర్నిర్మాణ పనులను పరిశీలించిన కార్పొరేటర్ కొంతం దీపిక నరేష్ దీర్ఘకాలికంగా ఉన్న ఆలయంలో వర్షపు నీరుతో పాటు భూగర్భ డ్రైనేజ్ పొంగి ఆలయంలోకి రావడంతో స్థానిక ప్రజలు భక్తులు తీవ్ర ఇబ్బందులకు వెళ్తున్నారని కార్పొరేటర్ దృష్టికి తీసుకెళ్లగా వారి సొంత నిధులతో డెబ్బై ఐదు వేల రూపాయలను ఆలయ పునర్నిర్మాణ పనులను ప్రారంభించినట్టు కార్పొరేటర్ కొంతం దీపిక తెలిపారు. గత నెలలో ఆలయ పునర్నిర్మాణం కోసం శంకుస్థాపన చేసి త్వరగా తిను ఆలయ నిర్మాణ పనులను పూర్తి చేయాలని దాతల సహకారంతో ఫ్లోరింగ్ మరియు ఇతర పనులను చేపడతామని కార్పొరేటర్ అన్నారు.